విశ్వాసం మాకు దయచేయమని తండ్రి. వచ్చిన ప్రతి బిడ్డను జ్ఞాపం చేసుకోండి, రావాల్సిన వారిని జ్ఞాపం చేసుకోండి. స్థానిక సంఘ కాపరి ప్రభా ఇస్లాం గారిని ప్రత్యేకంగా జ్ఞాపం చేసుకొని ఈ సంఘాన్ని ఎలా నడిపించాలో ప్రభా, ఆ రోజు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం ప్రభా, దేవా ఈరోజు సొలొమోను కంటే గొప్పవాని యొక్క సమక్షంలో ప్రభా నీ దాసుడిని ఇక్కడ నడిపించండి. ఇక్కడ వధువుని సిద్ధపరచడానికి ఆత్మీయ ప్రత్యక్ష దయచేయమని తండ్రి. వచ్చిన సేవకులు కూడా అభిషేకించమని, సహాయం దయచేయమని, ఇప్పుడు పాటల్లో మీ సన్నిధి ఉంచమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము, ఆమేన్. హల్లెలూయా. ఈ సమయంలో సహోదరులు ఇమ్మానుయేల్ గారు వచ్చి ఒక ఆరాధనా పాటగా పాడుతున్నప్పుడు మన ఆరాధనలో మనం ఏకీభవిద్దారు ప్రతి ఒక్కరు కూడా. హల్లెలూయా. ఆ తర్వాత ఇంకా మూడు పాటలు ఉంటాయి, మొత్తం నాలుగు పాటలతో సమయం వాకింగ్కి ఇచ్చేస్తారు వచ్చేసారు సేవకులు. హల్లెలూయా.
చప్పట్లు కొడుతూ మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఆయన ఆరాధించే వారు ఎలాగ ఆరాధిస్తారు? ఆత్మతోనూ సత్యముతోనూ. ఆమేన్, హల్లెలూయా. నిర్లక్ష్యంగా ఉంటే దురాత్మలు పట్టుకుంటాయి. దురాత్మలు పారిపోవాలి మన దగ్గర నుంచి. ఆరాధనలో మొత్తం కంప్లీట్గా వెళ్ళిపోవాలి అవన్నీ. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసయ్యా నీకే ఆరాధన నీకని పాట పాడి ప్రభు నామను మహిమపరుద్దాం. అందరికి వచ్చిన పాట కనుక అందరూ కలిసి పాడి ప్రభు నామను స్తుతిందామండి. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నీకే ఆరాధన నీకే, యేసయ్యా నీకే ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన నీకే ఆరాధన, గ్లోరీ ఆరాధన యేసయ్యా నా గ్లోరీ యేసయ్యా నా యేసయ్యా. అడవి వృక్షములలో జల్దరు వృక్షము ఏలో జల్దరు వృక్షము ఎట్లున్నదో పదివేలలో నా ప్రియుడు అతి మనోహరుడు, పదివేలలో నా ప్రియుడు అతి మనోహరుడు, అతి కాంక్షణీయుడు, అతి కాంక్షణీయుడు. ఆరాధన స్తుతి ఆరాధన నీకే ఆరాధన, గ్లోరీ ఆరాధన. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, వేల్పులలో నీ వంటి వారు ఎవరు లేరయ్యా. వేల్పులలో నీ వంటి వారు ఎవరు లేరయ్యా. స్తుతికి పాత్రుడు, మహిమకార్హుడు, నా మంచి దేవుడు. స్తుతికి పాత్రుడు, నా మంచి దేవుడు, పూజనీయుడు, పూజనీయుడు. ఆరాధన, స్తుతి ఆరాధన, నీకే ఆరాధన, గ్లోరీ ఆరాధన. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, మొదటి వాడవు నీవే, కడపటి వాడవు నీవే, మొదటి వాడవు నీవే, కడపటి వాడవు నీవే. యెహోవా నీవే, సిలువధారివే, పరిశుద్ధాత్మయు నీవే. యెహోవా నీవే, పరిశుద్ధాత్మయు నీవే, ఏకైక దేవుడా, ఏకైక దేవుడా. ఆరాధన, స్తుతి ఆరాధన, నీకే ఆరాధన, గ్లోరీ ఆరాధన.
యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, ఆశ్చర్యకరుడావే, ఆలోచన కర్తవే, ఆశ్చర్యకరుడావే, ఆలోచన కర్తవే, బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానపు అధిపతివే. బలమైన దేవుడు, సమాధానపు అధిపతివే, ఇమ్మానుయేలువే, ఇమ్మానుయేలువే. ఆరాధన స్తుతి ఆరాధన నీకే ఆరాధన, గ్లోరీ ఆరాధన. యేసయ్యా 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 నీకే ఆరాధన నీకే, యేసయ్యా నీకే ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన నీకే ఆరాధన, గ్లోరీ ఆరాధన నీకే ఆరాధన, గ్లోరీ ఆరాధన. దేవునికి మహిమ.